అస్థిపంజర వ్యవస్థకు సంబంధించిన ముఖ్య విషయాలు మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. జీవుల శరీర అందం, ఆకారం, రక్షణ, శరీర భాగాల కదలికలలో అస్థిపంజర వ్యవస్థ ముఖ్య పాత్ర పోషిస్తుంది. అస్థిపంజరం ఎముకలతో నిర్మితమైన ఒక చట్రం. దీనిలో కొన్ని మృదులాస్థి నిర్మాణాలు కూడా ఉంటాయి. ప్రౌఢ మానవుని అస్థిపంజర వ్యవస్థలో రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. ఉదయం సూర్యరశ్మి నుంచి వచ్చే డి విటమిన్ వలన ఎముకలు, చర్మం ఆరోగ్యంగా ఉంటాయి. మానవుని చలనంలో ఎముకలు, కీళ్లు, కండరాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. కండరాలు ఎముకలకు అతికి ఉండే శరీర కదలికలకు తోడ్పడతాయి. అస్థిపంజర వ్యవస్థ శరీరంలోని అన్ని వ్యవస్థలను కాపాడుతుంది. ఎముకలు కాల్షియం ఫాస్ఫేట్, కాల్షియం కార్బోనేట్లతో నిర్మితమై ఉంటాయి. ఎముకల దృఢత్వం కోసం పాలు, గుడ్లు, కూరగాయలు అవసరం. ఆకుకూరలలో, పాల ఉత్పత్తులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అస్థిపంజర వ్యవస్థకు చెందిన సంధాయక కణజాలాలు నాలుగు రకాలు. అవి ఎముక, మృదులాస్థి, లిగమెంట్, టెండాన్. ఇందులో మొదటిది ఎముక. దీనినే అస్థి అని కూడా అంటారు. ఎముకలలో కాల్షియం, ఫాస్ఫరస్ అనే మూలకాలు ఉంటాయి. ఎముక మధ్యలోని కణాలను ఆస్టియోసైట్స్ అంటారు. ఈ ఎముక మధ్యలో ఎర్ర రక్త కణాలు తయారవుతాయి. శవ అస్థిపంజరపు ఎముకలలో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ మూలకాలకు మండే స్వభావం ఉంటుంది కనుక శ్మశాన వాటికలో శవం కాంతివంతముగా మండుతుంది. మృదులాస్థి మెత్తగా ఉండే ఎముకలను మృదులాస్థులు అంటారు. ఇది సాగే గుణం కలిగి చలనానికి సహాయపడుతుంది. ఇది ఎముకలు కలిసే చోట, పక్కటెముకల చివర, నాసికాగ్రంలో అనగా ముక్కు, చెవి దొప్పలో, వాయునాళంలోని సి ఆకారపు నిర్మాణాలు. సకశేరుక జీవుల పిండ దశలో సొరచేపలోని అంతర అస్థిపంజరంలో ఉంటుంది ఈ మృదులాస్థి. లిగమెంట్ దీనిని సంధిబంధనం అని కూడా అంటారు. ఇలాస్టిన్ అనే ప్రోటీన్ను కలిగి ఉంటుంది. లిగమెంట్స్ పసుపు పచ్చని పోగులు ఎముకలను బంధిస్తాయి. అంటే ఒక ఎముకకు మరొక ఎముకకు మధ్యలో ఉండే సంధాయక కణజాలమే లిగమెంట్. టెండాన్స్ దీనిని స్నాయు బంధనం అని కూడా అంటారు. ఇవి కొలాజిన్ అనే ప్రోటీన్ను కలిగి ఉంటాయి. ఇవి తెల్లని పోగులు. కండరాలను ఎముకలను బంధించే సంధాయక కణజాలమే టెండాన్స్. ఇక ఇప్పుడు అస్థిపంజర నిర్మాణం గురించి తెలుసుకుందాము.
జీవులలో అస్థిపంజర నిర్మాణాన్ని రెండు రకాలుగా పేర్కొనవచ్చు: బాహ్య అస్థిపంజరం, అంతరాస్థిపంజరం. మొదటగా బాహ్య అస్థిపంజరం గురించి తెలుసుకుందాము. బాహ్య అస్థిపంజరం శరీరం బయట ఉండే అస్థిపంజరం. ఇది దృఢత్వంతో ఉండి శరీరానికి రక్షణ కలిగిస్తుంది. నీటిలో నివసించే జీవులకు ఉండే కర్పూరాలు, కీటకాలపై ఉండే గట్టి పొరలు, ఈకలు, పొలసులు, గోర్లు, నఖాలు, కోడిగుడ్ల పెంకులు, వెంట్రుకలు వంటి మొదలైనవి బాహ్య అస్థిపంజర నిర్మాణాలకు ఉదాహరణలు. రెండవది అంతర అస్థిపంజరం. ఇది శరీరం లోపల ఉండే అస్థిపంజరం. ఇది శరీరానికి ఆకారాన్ని, యాంత్రిక ఆధారాన్ని ఇస్తుంది. అంతరాస్థి పంజరంలో అక్షాస్థి పంజరం, అనుబంధాస్థి పంజరం అనే విభాగాలు ఉన్నాయి. అక్షాస్థి పంజరంలో పుర్రె, ఉరః పంజరం అనే నిర్మాణాలు ఉండగా, అనుబంధాస్థి పంజరంలో ఉరోమేఖల, శ్రోణీమేఖల, పూర్వాంగాలు, చర్మాంగాలు అనే నిర్మాణాలు ఉన్నాయి. మానవునిలో ఉండే ముఖ్యమైన ఎముకలు. మానవునిలో ఉండే ముఖ్యమైన ఎముకలు పుర్రె, ఉరః పంజరం, పూర్వాంగాలు, చర్మాంగాలు, ఉరోమేఖల, శ్రోణీమేఖల, కీలు. ఇక ఇప్పుడు వీటి గురించి మనం తెలుసుకుందాము. పుర్రె. పుర్రెలో మొత్తం ఇరవై రెండు ఎముకలు ఉంటాయి. వీటిలో ఎనిమిది కపాలపు ఎముకలు, మిగిలిన పద్నాలుగు ముఖ ఎముకలు. కపాలం మెదడును రక్షించే పెట్టెలాంటి నిర్మాణం. పుర్రెలో ఉండే ఏకైక ఎముక కింది దవడ ఎముక. కాంఠిక ఎముక అనేది స్వరపేటికకు కింది దవడకు మధ్య ఉండే యు ఆకారపు ఎముక. ఉరి వేసుకున్న వ్యక్తులలో కాంఠిక ఎముక విరిగిపోతుంది. కాంఠిక ఎముకను హయాయిడ్ బోన్ అని కూడా పిలుస్తారు. ఉరః పంజరం. ఉరః పంజర నిర్మాణంలో వెన్నెముక, ఉరోస్థి, పక్కటెముకలు ఉంటాయి. ఇందులో మొదటగా వెన్నెముక గురించి తెలుసుకుందాము. మన వెన్నెముకలో ఇరవై ఆరు వెన్నుపూసలు లేదా కశేరుకాలు ఒక వరుస క్రమంలో ఉంటాయి. ప్రతి వెన్నుపూస మధ్య భాగంలో నాడీకుల్య అనే ఖాళీ ప్రదేశం ఉంటుంది. దీని ద్వారా వెన్నుపాము ప్రయాణిస్తుంది. వెన్నుపామును వెన్నుపూస రక్షిస్తుంది. చిన్న పిల్లల్లో ముప్పై మూడు వెన్నుపూసలు ఉంటాయి. వెన్నెముక పుర్రె వద్ద ప్రారంభమై శరీర పృష్ఠం వైపున వీపు మధ్య భాగంలో మెడ కింది నుంచి నడుం వరకు ఉండే పొడవైన ఎముకల నిర్మాణం. ఉరోస్థి, దీనినే వక్ష ఎముక అని కూడా అంటారు. ఇది వక్షం ఉదర మధ్య రేఖలో అమరి ఉండే బల్లపరుపు ఎముక. ఉరోస్థి అనేది పక్కటెముకలు అంటిపెట్టుకోవటానికి ఆధారతలాన్ని ఇచ్చే నిర్మాణం. పక్కటెముకలు, దీనినే పర్సుకలు అని కూడా అంటారు. ప్రతి పక్కటెముక బల్లపరుపుగా సన్నగా ఉండి పృష్ఠతలంలో వెన్నెముకతోనూ ఉదరతలంలో ఉరోస్థితోనూ అతికి ఉంటుంది.
పూర్వాంగాలు వీటిని మానవునిలో చేతులుగా పేర్కొంటారు. ఒక్కో చేతిలోని ఎముకల సంఖ్య ముప్పై. చర్మాంగాలు వీటిని మానవునిలో కాళ్ళుగా పేర్కొంటారు. ఒక్కో కాలులోని ఎముకల సంఖ్య ముప్పై. మోకాలి చిప్ప టెండాన్స్లో ఏర్పడుతుంది. తొడ ఎముకను ఫీమర్ అంటారు. తొడ ఎముక పొడవైన ఎముకగా పేర్కొంటారు. మానవునిలో అతి చిన్న ఎముక మధ్య చెవిలోని స్టేపిస్ ఎముక. ఉరోమేఖల దీనిలో రెండు అర్ధభాగాలు ఉంటాయి. ఇవి పూర్వాంగాలు అక్షాస్థి పంజరముతో సంధించటానికి తోడ్పడుతుంది. ఉరోమేఖల ప్రతి అర్ధభాగంలో జత్రుక, అంసఫలక అనే రెండు ఎముకలు ఉంటాయి. జత్రుకను భుజ ఎముకగా, అంసఫలకను రెక్క ఎముకగా పిలుస్తారు. శ్రోణి మేఖల దీనిలో రెండు సమాన అర్ధభాగాలు ఉంటాయి. వీటికి చర్మాంగాలు అంటిపెట్టుకుని ఉంటాయి. ఇది కటివలయపు ఎముకతో ఏర్పడుతుంది. ఇది నడుము దగ్గర పొట్ట కింద ఉండి కూర్చోవటానికి ఉపయోగపడుతుంది. కీలు కీలు అనేది రెండు ఎముకలను లేదా ఎముక మృదులాస్థి సంధించే నిర్మాణం. దేహ భాగాల కదలికలకు, గమనానికి కీలు ఉపయోగపడుతుంది. కండరంలో ఉత్పత్తి అయిన బలం కీళ్ల కదలికలకు ఉపయోగపడుతుంది. ఈ ప్రక్రియలో కీలు ఒక ఇరుసులాగా పనిచేస్తుంది.